నమస్తే భయ్య. గతంలో చంద్రబాబు నాయుడు గారు వాటర్ బాటిల్ తాగుతుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమ్మో చంద్రబాబు నాయుడు చూడండి ఏ నీళ్లు తాగేస్తున్నాడు అని చెప్పేసి విష ప్రచారం చేశాడు. మరి గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తన సొంత తాడేపల్లి ప్యాలెస్ కోసం కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాడాడని చెప్పి తెలుస్తూ ఉంది. అసలు ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లుగా ప్రజాధనాన్ని ఏ విధంగా లూటీ చేశాడని మీరు అనుకుంటున్నారు? ఇందుకు సంబంధించినటువంటి ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
నమస్తే అండి. అసలు జగన్మోహన్ రెడ్డి రూపాయి జీతగాడు రూపాయి జీతగాడు అని అంటాడు. ఒక సామెత ఉంది, ముందు నుంచి చీమ పోయినా పర్లేదు కానీ వెనక నుంచి ఏనుగులు పోయినా ఏనుగులు ఎత్తుకెళ్ళిపోతున్నా సరే పట్టించుకోరన్నట్టు నేను రూపాయి జీతం రూపాయి జీతం అన్నాడు. ఆ రూపాయి జీతం వెనకాల ఉన్న ఆయన ఎగ్గు పఫ్ఫులు రోజుకి 1000 ఎగ్గు పఫ్ఫులు ఆనాని యావరేజ్గా అట్లా చెప్పుకుంటూ పోతే మనోడు ప్రజాధనాన్ని ఎట్లా లూటీ చేశాడో కొన్ని జీవోల ద్వారా చెప్తాం. అసలు ఎందుకు ఈయన జీవోలు బ్లాక్ లిస్ట్ అంటే జీవోలు కనపడకుండా ఓపెన్ కాకుండా క్లోజ్డ్లో పెట్టారో, హైకోర్టుకు పోయినా ఏమి చేసినా కోర్టుకు పోయినా జీవోలు ఎందుకు దాసేసుకున్నాడు చెప్పనా? ఇవన్నీ బయటకు వస్తాయి. కప్పులు, టీ కప్పులు కొన్నందుకని, ఆ వ్యూలు కొన్నందుకని, ఫ్రెండ్లకి ఇళ్ళకి అద్దెకని చెప్పి, మాచర్ల ఎమ్మెల్యేకి ఇంటికి అద్దెకని చెప్పి, దాని మెయింటెనెన్స్లు కానీ ఇవన్నీ బయటకు వస్తాయనే ఉద్దేశంతో జీవోలన్నీ ఓపెన్ కాకుండా క్లోజ్డ్గా పెట్టేసుకున్నాడు. అసలు అందరు ప్రతి రాష్ట్రం ఇప్పుడు ఏంటి జీవో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఓపెన్గా ఉండడం కోసం అనేది చెప్పి గవర్నమెంట్ ఆర్డర్ ప్రతిదీ ఆన్లైన్లో పెట్టుద్ది. అదే ఆన్లైన్లో పెట్టకుండా ఈయన దాచేసి నేను రూపాయికే జీతం చేస్తున్నాను రూపాయికే జీతం చేస్తున్నానని చెప్పి కొన్ని వందల కోట్లు వేల కోట్లు దోచేశాడు. వాటిల్లో కొన్ని జీవోలు తవ్వుకుంటే బయటకు వచ్చినాయండి. వాటిల్లో నామకా వాస్తు కొన్ని జీవోలు, అసలు కొన్ని జీవోలు ఫ్రెండ్షిప్కి ఫ్రెండ్ అంటే అదేదో సినిమాలో ఆంధ్ర వాళ్ళ సినిమా అనుకుంటా, బ్రహ్మానందం అడుగుతాడు మినిస్టర్, ఎందుకెళ్ళా నువ్వు ఏంటంటే ఫ్రెండ్షిప్ సార్ ఫ్రెండ్షిప్ అంటాడు. అంటే ఫ్రెండ్షిప్ కోసం చేసేస్తామంటే ఫ్రెండ్షిప్ కోసం జగన్మోహన్ రెడ్డి ఫ్రెండ్షిప్ కోసం అని చెప్పి ఇంటి అద్దెకి 1,00,000 రూపాయలకి అద్దె, దానికి ఒక జీవో, మళ్ళీ దానికి మెయింటెనెన్స్కి మళ్ళీ 5,000 ఎంతో పెట్టాడు. అట్లాగా కొన్ని కొన్ని ఉంటాయి. ఏంటంటే మనం సినిమాల్లో చూసి నవ్వుకునే వాళ్ళం ఫ్రెండ్స్ కోసం ఆంధ్ర వాళ్ళ సినిమాలో అంటే అసలు నిజంగా మినిస్టరో ఎమ్మెల్యేనో మరి దాంట్లో బ్రహ్మానందం ఫ్రెండ్షిప్ కోసం ఇంత చేశాడా అంటే జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. అది సినిమా, ఇది అది రీలు, ఇది రియలు, ఇట్లాగా చేసుకుంటూ చూశాడు. అసలు ఇంకోటి అదేదో సినిమాలో ఇంకోటి ఉండిద్ది, ఆపకుండా 50 పరోటాలు తింటే తినిన దానికి డబ్బులు కట్టక్కర్లేదు, ఓడిపోతే మాత్రం తినిన ప్రతి పరోటాకి డబ్బులు కట్టాలి, 200 రూపాయలు ఏదో ఉండిద్ది. భీమిలీ కబడ్డీ జట్టు నాని సినిమా. అట్లానే ఎగ్ పప్పులు పోటీలేని పెట్టాడేమో లోన, రోజుకి 900 పప్పులు 1000 పప్పులు. ఓరి అమ్మ గోల, అసలు నేను ఒక్క పప్పు తింటేనే కాస్తంత ఒక కూల్ డ్రింకో మంచినీళ్ళు తాగానంటేనే ఒక 2 గంటలు కడుపు అంతా బిర్రుగా ఉండిద్ది. ఓ అమ్మ ఇన్ని పప్పులు తిన్నాడంటే ఆడు మనిషా లేకపోతే ఇంకోటి ఏదైనా అనుకోవాలి. అసలు ఆ జీవోలు చదువుతాను పడి పడి నవ్వుకోండి.
జగన్ జల్సాలు జీవోలు, నువ్వు మామూలు వాడి కాదు స్వామి, స్వామి నువ్వు తెలుసుకుంటే అయిపోద్దంటారే అట్లాగా. జీవో నంబర్ 160, లోటస్ పాండ్లో ఉన్న జగన్ ఇంటికి సీసీ కెమెరాల ఖర్చు 12.5 లక్షలు. లోటస్ పాండ్లో బాత్రూమ్ కోసం 12 లక్షలు. ఇప్పుడు మన వైజాగ్లో బాత్రూమ్ కమోడ్లు కట్టారు, అది ఒక్కోటి ఇంత అన్నాడు, అది ప్రజల సొమ్ముతో కట్టారు. అంటే ఇప్పుడు లోటస్ పాండ్లో బాత్రూమ్లు కూడా అప్పుడు దాకా లేవా? 12 లక్షలు పెట్టి ఇప్పుడు రిపేర్ చేయించుకున్నావా? సీసీ కెమెరాలు కూడా లేవా? ఇప్పుడు పెట్టించుకున్నావా ఏంటి? ఓ నువ్వేంటంటే అప్పుడు పెట్టించేసుకున్న ఆ డబ్బులన్నీ మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత పెట్టించుకున్నానని డూప్లికేట్ బిల్స్ పెట్టి నువ్వు పెట్టుంటావు. జీవో నంబర్ 279, తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ వ్యూ కట్టర్ కోసం 3,25,00,000. అదేదో పక్క రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కొడుకు అంట, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఫోన్ ట్యాపింగ్లో ఆడోళ్ళు ఏం మాట్లాడుకున్నారు అన్నారు. ఇప్పుడు ఈ వ్యూ కట్టర్ వేసుకుని చుట్టుపక్కల అపార్ట్మెంట్లో బట్టలు ఉతుక్కుంటున్నారా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసారా, అంట్లు తోవారా, వాళ్ళ వాచ్మెన్లు సెక్యూరిటీ చేస్తున్నారు లేరా అని చూసావేంటి వ్యూ కట్టర్ వేసుకుని ఊరి అమ్మగోళ. ఆడేమో ఫోన్లు వింటాడు, ఈడేమో చుట్టుపక్కల అపార్ట్మెంట్లో ఏం జరిగిందో చూస్తాడు, ఎవడు జాగింగ్కి వచ్చాడు, జాగింగ్లో షూలు ఎర్రదేశాడా నల్లదేశాడా, సాక్స్ ఏం వేసాడా, అవి చూస్తున్నారేంద్రా బాబు మీరు? వ్యూ కట్టరా? వ్యూ కట్టర్కి 3,25,00,000 ఏంద్రా స్వామి? జీవో నంబర్ 139, తాడేపల్లి ప్యాలెస్లో 20 గంటలకు ఒక ఎలక్ట్రీషియన్ అందుబాటులో ఉండడానికి 8.5 లక్షల జీతం. మన ఇంటికి పని అయితే మహా అయితే రోజుకు 1000 తీసుకుంటాడు, అక్కడ లక్షలు ఇచ్చేసారు. నేను మా ఇంట్లో గీజర్ పాడైపోయింది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే, ఆ గీజర్ తీసుకెళ్ళి రిపేర్ చేయించినందుకు అన్న నా జీతం నాకు రిపేర్ చేసినందుకు ఇంత ఖర్చు అయింది, నాకు 200 300 ఇమ్మని చెప్పి అడిగాడు, ఇచ్చేసాం. ఇప్పుడు యూబీ అనేది ఉంటుంది, అర్బన్ ఏదో ఉంది, వాడికి ఏ పని చెప్తే ఆ పని 50 రూపాయల నుంచి 100 రూపాయల నుంచి పని మొదలు దాని ప్రకారం వాడు వచ్చి ఛార్జ్ చేసి వెళ్తాడు. అర్బన్ కంపెనీ వాడితో టైఅప్ అయితే 8.5 లక్షలు సేవ్ అయ్యేదిగా మన రాష్ట్రానికి. వాడికి ఒక ఫోన్లో మెసేజ్ పెట్టు, వాడి కళ్ళకు గంతలు కట్టు, లేకపోతే నీ ఈ ప్యాలెస్లో అయినా నీ తాడేపల్లి ప్యాలెస్లో చూడని సంఘటనలు ఏమైనా ఉన్నాయంటే కళ్ళకు గంతలు కట్టడము, ఆయన వచ్చేటప్పటికి అదంతా శుభ్రం చేసి ఉంచితే 8.5 లక్షలు సేవ్ అయ్యేది కదా. అర్బన్ కంపెనీ వాడినైనా చూసి నేర్చుకో, ఏ పనికి ఆ స్విచ్ పోయిందంటే వాడు 30 రూపాయలు ఛార్జ్ చేస్తాడు, స్విచ్ వచ్చి వేసి వెళ్తాడు. గీజర్ పోయిందంటే గీజర్కి 200 300 ఛార్జ్ చేస్తాడు, గీజర్ రిపేర్ చేస్తాడు. ట్యూబ్లైట్ పోయిందంటే ఒక 50 రూపాయలు. అట్లాంటి చోట నువ్వు 8.5 లక్షలు ఖర్చు పెట్టావు స్వామి, నువ్వు నిజంగా మామూలోడు కాదు స్వామి. జీవో నంబర్ 146, తాడేపల్లి ప్యాలెస్లో ట్రాన్స్ఫార్మర్ కోసం 90 లక్షలు. ఒరే నాయన, నేను మొన్న 25 HP ఏదో అంటారు దాన్ని, మేము అంత ఎలక్ట్రికల్ ఇంజనీర్ చదువుకోలేదులే, కానీ 25 పవరు అది 1,80,000 ఎంతో చెప్పాడు ఆయన పొలానికి, నలుగురం కలిపి ఎంచుకున్నాం. 98 లక్షలు పెట్టి ట్రాన్స్ఫార్మర్ అంటే ఏంటి? ఏం కాలుస్తున్నావు? ఎన్ని ఏసీలు ఉన్నాయి, ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఎన్ని టీవీలు ఉన్నాయి, ఎన్ని వ్యాక్యూమ్ క్లీనర్లు ఉన్నాయి, ఎన్ని ఇవి ఉన్నాయి? 98 లక్షలు పెట్టి ట్రాన్స్ఫార్మా 97 లక్షలు. Tadepalli palace CCTV solar fencing కోసం 1,25,00,000. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సోలార్ మీద ఉంది, వాళ్ళు సబ్సిడీ ఇస్తా అన్నారు, నువ్వు వద్దన్నావు, దానికి కావాల్సిన డబ్బులు కట్టమని చెప్పి. అదేదో డబ్బులు నువ్వు కట్టుంటే నీ ఇంటికి కూడా సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ పథకం కింద సోలార్ వేయించుకోవచ్చు కదా. నువ్వు సోలార్ వేయించుకోవచ్చు కదా, కేంద్రం పథకం ఇచ్చేదాన్ని కూడా వదిలేసావు, డబ్బులు కట్టకుండా వదిలేసావు. ఆ 1,25,00,000 పెట్టే బదులు ఆ సోలార్ సబ్సిడీ డబ్బుల యొక్క గ్రాంట్ కొన్ని డబ్బులు నువ్వు కట్టేస్తే మిగతా డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందనుకో, నీకు కూడా ఫ్రీగా వేసేవాళ్ళు కదా. తాడేపల్లి ప్యాలెస్ పెట్టిన 80, తాడేపల్లి ప్యాలెస్లో ఏసీ పెట్టడానికి 80 లక్షలు అంటే ఎన్ని ఏసీలు పెట్టావు స్వామి? మొన్నే నేను 1 టన్ ఏసీ, 1 టన్ రిలయన్స్ డిజిటల్లో మొన్న వారం రోజుల కిందట ఏసీ కొనడానికి వెళ్ళా. వాళ్ళు ఏం చెప్పారంటే 1 టన్ ఏసీ 38,000 అని చెప్పారండి, వచ్చి డెలివరీ చేస్తానని చెప్పారు. నువ్వు 80 లక్షలు పెట్టి ఎన్ని ఏసీలు కొన్నావు స్వామి? ఎన్ని గదులు ఉన్నాయి ఆ తాడేపల్లి ప్యాలెస్లో? ఎన్ని గదులు ఉన్నాయి ఆ తాడేపల్లి ప్యాలెస్లో? 320 kV DJ set కోసం 39 లక్షలు. తాడేపల్లి ప్యాలెస్లో లైట్లు పెట్టుకోవడానికి 11.5. 320 kV DJ set కోసం, డీజే అది పెళ్ళిళ్ళకి, వినాయక చవితికి, దసరాలకి, లేకపోతే పెళ్ళిళ్ళకో దేనికో దానికి కొడతారు డీజే. నువ్వు అసలు 320 kVA DJ set కోసం 39 లక్షలు నీకేంది స్వామి? నువ్వు కూడా డీజే కొట్టుకుంటున్నారు ఏంటి మీరు కూడా? తాడేపల్లి ప్యాలెస్ లైట్లు పెట్టడానికి 11.5 లక్షల. లైట్లు పెట్టడానికి 11.5 లక్షలు అయితే దాని కరెంటుకి ఎంత, దాన్ని బిగించినోడికి ఎంత, ఎన్ని? ఏపీ సెక్రటరియట్లోని ఇన్ఫర్మేటివ్ పక్కన పెచ్చి తాడేపల్లి ప్యాలెస్లో బిగించడానికి 11 లక్షలు. ఓయమ్మ, అది సెక్రటేరియట్కి వెళ్ళొచ్చు కదా, కారు ఉంది, ఎలివెన్స్లు వస్తాయి, ఓ ఉంది. నువ్వు అమరావతిలో ఓ పోలీసు వాళ్ళని పెట్టావు కదా, అవన్నీ పెట్టి మళ్ళీ అక్కడి నుంచి బిగించడానికి 11 లక్షల. జీవో నంబర్ 132 జగన్ ఇంటికి వెళ్ళే రోడ్డు వేయడానికి కిలోమీటర్ రోడ్డుకి 5 కోట్ల. కిలోమీటర్ రోడ్డుకి 5 కోట్లు ఏంది స్వామి? అసలు కిలోమీటర్కి 5 కోట్ల? అలా అంటే ఇప్పుడు అది రోడ్డుతో బంగారంతో వేసారా, వెండితో వేసారా, సిల్వర్తో వేసారా, ప్లాటినంతో వేసారా, లేకపోతే పంచలోహాలతోటి రోడ్డు వేయించుకున్నావా 5 కోట్లకి? జీవో నంబర్ 308 జగన్ ఇంట్లో కుర్చీలు టేబుల్స్ కొనడానికి 39 లక్షల. అరే మొన్నే మా ఇంట్లో ప్లాస్టిక్ కుర్చీలు కొన్నా, కుర్చీ 350 రూపాయలంట. సరే పోనీ నువ్వు రిచ్చు రిచెస్ట్ రిచ్చు, పోనీ 3500 వేసుకున్నా, ఎన్ని కుర్చీలు కొన్నా? 39 లక్షలు ఏంటిరా స్వామి కుర్చీలకి టేబుల్స్ కోసం. GO number 133 Jagan Tadepalli palace నుంచి హెలిప్యాడ్ దాకా వెళ్ళడానికి రోడ్డు ఫెన్సింగ్ వేయడానికి లాలి. నువ్వు పక్కనే ఉన్న తెనాలి వెళ్ళడానికి ఏమో రోడ్లు వేయలేదా, మళ్ళీ ఆ రోడ్డుల్లో నడు నొప్పి వస్తుంది, అన్ని నొప్పులు వస్తాయని చెప్పి హెలికాప్టర్లు వెళ్తావు. ఆ వెళ్ళే రోడ్డుకి మళ్ళీ ఫెన్సింగు, దానికంత 40 లక్షలు. తాడేపల్లి ప్యాలెస్లో శాశ్వత ఐరన్ ఫ్రేమ్స్తో గ్రిల్స్ పెట్టడానికి ఏది ఆ గ్రీన్ కలర్ గ్రిల్స్, ఏది నాకేదో ప్రభాస్ సినిమా గుర్తుకొస్తుంది అబ్బా, ఇంత పెద్ద గోడ, సల్లారో ఏదో సల్లార్ సినిమాలో ఇంత పెద్ద అంటే భయపడుతున్నావా అని ఏదో డైలాగ్ ఉంటుందిలే. ఓయమ్మ, నువ్వు లోపలేం జరుగుతుందో బయటకు కనపడకుండా అంత పెద్ద పెద్ద గ్రిల్స్ పెట్టుకున్నావు, దానికంతా 75 లక్షలు. తాడేపల్లి ప్యాలెస్లో దొడ్లు కట్టడానికి 43.5 లక్షలు. అంటే అప్పుడు దాకా తాడేపల్లి ప్యాలెస్లో బాత్రూములు లేవా? నాకు చిన్న డౌటు. అప్పుడు ఏమన్నారు, మొత్తం మా వెల్లంపల్లి శ్రీనివాసు, మా రోజా, పెద్దిరెడ్డి, అవంతి శ్రీనివాసు, మినిస్టర్లు అందరూ అప్పుడు ఏదైతే మాజీ ఎమ్మెల్యే బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ ఏమని చెప్పారు, అమరావతిలో జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నారు, అమరావతిలో ఇక్కడ ఉన్నారంటే అప్పుడు ఇల్లు కట్టినప్పుడు మీ టాపీ మేస్త్రి బాత్రూమ్ కట్టడం మర్చిపోయాడా? అందుకని 43.5 లక్షలు పెట్టి కట్టుకున్నావా? జగన్ నుంచి ఇంటి చుట్టూతో సెక్యూరిటీ పోస్టు గేట్స్ శాశ్వతం పెట్టడానికి 35 లక్షలు. మన 5 ఏళ్ళే మన ముఖ్యమంత్రి ఏదైనా ఏ టర్మ్ అయినా చంద్రబాబు నాయుడు గారు చేయని, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేయని, రోసయ్య గారు చేయని, ఎవరైనా సరే, ఆఖరికి మీ నాన్నగారు కూడా 2004 నుంచి 2009 దాకే ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంతే. దానికోసం గ్రిల్ శాశ్వతంగా అంటే ఏంటి, నువ్వు 5 సంవత్సరాలు ఉండేదానికి శాశ్వతంగా బిగించుకోవడానికి 31 లక్షలు. జీవో నంబర్ 329 తాడేపల్లి ప్యాలెస్లో కూలర్లు పెట్టడానికి 22. మరి ఏసీలు ఏం చేసావు? ఏసీలు కూలర్లు రెండు అవసరమా మనకి? ఏసీలు పెట్టడానికేమో 80 లక్షలు, కూలర్లు పెట్టడానికేమో 22.5 లక్షలు. ఏసీ కూలర్ రెండు కావాలంటే నీకు జీవో నంబర్ 330 తాడేపల్లి ప్యాలెస్లో కిటికీలు పెట్టడానికి 73 లక్షలు. కిటికీలా అంటే ఇప్పుడు మీ టాపీ మేస్త్రి ఇల్లు కట్టాడు కానీ కిటికీలు బాత్రూమ్లు కట్టలేదేంటి? కిటికీలు లేకుండానే ఉన్నావా ఇన్ని రోజులు? కిటికీలు అంటే ఇప్పుడు చింతకాయల రవి సినిమాలో కిటికీలు 99 ఏదో ఉండిద్ది చింతకాయల రవి సినిమాలో, చింతకాయల రవి let's go Venkatesh cinema, దాంట్లో కిటికీలు మైక్రోసాఫ్ట్కి కిటికీలు 2004 2009లో ఉండిద్ది. అట్లా కిటికీలు లేవా నీ ఇంటికి? 73 లక్షలు. జీవో నంబర్ 329 జగన్ ప్రమాణ స్వీకారం ఎలక్ట్రికల్ లైటింగ్ పెట్టడానికి 22 లక్షలు. అసలు ఆ రోజు మొత్తం బాబాయ్ ఆత్మ వచ్చి విజయవాడ మొత్తం వర్షం కురిసి బ్యానర్లన్నీ కొట్టుకుపోతే 22 లక్షలు పెట్టి లైటింగ్ పెట్టించావా రాత్రిపూట? రాత్రి అంటే వాన పడింది కదా స్వామి, మళ్ళీ లైటింగ్ ఏం చేసావు? జీవో నంబర్ 1737 జగన్ రెడ్డి వ్యక్తిగత పర్యటన కోసం ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి జెరూసలం వెళ్ళినందుకు 22.5 లక్షలు. నేను నా మతాన్ని ప్రేమిస్తాను, నువ్వు నా మతాన్ని నువ్వు ప్రేమించుకుంటున్నావు, అది నీ పర్సనల్ ట్రిప్కి 22.5 లక్షలు నీకు అవసరమా? అదేదో నీ డబ్బులు నువ్వు 2009లో బిగ్గెస్ట్ హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ కదా, ఆ డబ్బులతో నువ్వు వెళ్ళొచ్చుగా, నువ్వు గెలిస్తే ముఖ్యమంత్రి అయితే వెళ్తాను అని నువ్వు మొక్కుకుని ఉంటావు. ఓకే, నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే నేను మొక్కు తీర్చుకుంటానని తిరుమల తిరుపతి దేవస్థానానికి వెంకటేశ్వర స్వామితో మొక్కుకున్నాను. ఆయన ప్రభుత్వం ఫామ్ అవ్వంగానే నేను వెళ్ళి మొక్కు తీర్చుకున్నాను, నా సొంత డబ్బులతోటి నా దాంతో వెళ్ళాను. మరి నువ్వేంటి జెరూసలేం నువ్వు మొక్కుకుని గవర్నమెంట్ సొమ్ముతో నువ్వు వెళ్ళడం ఏంటి? 22.5 లక్షలు పెట్టి జీవో నంబర్ 254 జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ తాత్కాలిక పనుల కోసం 20 తాత్కాలిక పనులు అంటే దొడ్లు అయిపోయినాయి, బాత్రూమ్ కిటికీలు అయిపోయినాయి, ఏసీలు పెట్టించేసావు, కూలర్లు పెట్టించేసావు, ఇంకేమున్నాయి తాత్కాలిక పనులు అని అంటే? ఇంకైనా ఫ్లోరింగ్ కూడా ఇప్పుడే వేయించావేంటి? ఒంటి ఇల్లు ఒకటే కట్టారా? అదేదో యూట్యూబ్ ఛానల్లో చూసామన్నా నేను, వాళ్ళు ఏంటి ఆ ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి వాళ్ళ మొక్కలు సిమెంటు అన్నీ చెప్పి అట్లా అంటే నువ్వు ఇల్లు ఒక స్ట్రక్చర్ కట్టావు అనమాట. లోపల గోడలు కట్టలేదు, బాత్రూమ్లు కట్టలేదు, కిటికీలు పెట్టుకోలేదు, ఏసీలు పెట్టలేదు, కూలర్లు పెట్టలేదు. అవన్నీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మా మీద రుద్దాం. 22.5 లక్షలు తాత్కాలిక పనుల కోసం ఖర్చు అని 20. GO number 1609 Jagan friend Srikanth Reddy ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అద్దె కోసం 1,00,000 రూపాయలు, మళ్ళీ 5,000 ఖర్చుల కోసం. 1,00,000 రూపాయలకి విజయవాడలో అపార్ట్మెంట్ ఉందా? అయ్యమ్మ, మేము 10,000 15,000 ఉంటున్నాం, నువ్వేమో నీ ఫ్రెండ్ కోసం 1,00,000 రూపాయలా? ఓ అమ్మ గోల. జీవో నంబర్ 1742 బడి ముత్యాలు నాయుడు ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అద్దె కోసం 1,00,000 రూపాయలు, మళ్ళీ 5,000. ఎవరు స్వామి బడి ముత్యాలు నాయుడు ఉండడానికి 1,00,000 ఏమో. జీవో నంబర్ 1741 దాడిశెట్టి రాజా అంటే గోదావరి జిల్లాలో ఉండడానికి ఆయన ఉండడానికి బెజవాడలో ఫ్లాట్ అద్దె కోసం 1,00,000 రూపాయలు, మళ్ళీ 5,000 ఖర్చు కోసం. ఆయన దాడిశెట్టి రాజా, ఈ ఓయమ్మ గోల దాడిశెట్టి రాజా, ఏ దాడిశెట్టి గణేష్ వాళ్ళ నాన్నగారు ఆయన దాడిశెట్టి రాజా గారు అంటే వాళ్ళ బ్రదర్ వేరే వాళ్ళ. ఓకే, ఎవరు ఈ దాడిశెట్టి రాజా గారు? మనకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఉండడానికి జీవో నంబర్ 1743 పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అద్దె కోసం 1,00,000 రూపాయలు, మళ్ళీ 5,000 ఖర్చు. ఆయనేమో మాచర్ల మొత్తాన్ని దున్నేశాడు, ఆ సిమెంట్ కంపెనీల మీద దొబ్బేశాడు, సిమెంట్ లోడ్లు వెళ్తుంటే దొబ్బుతున్నాడు. ఆయన అసలు అమరావతి వచ్చేది గుంటూరు మీదకి వస్తాడు. ఓకే, అసలు గుంటూరులోనే ఎక్కడో చోట ఉంటాడు. మాచర్ల నుంచి అమరావతి రావడానికి 3-4 అవర్స్. దానికి విజయవాడలో అంటే వారధి దాటి ఆయన్ని కలిసి వారధి దాటి వచ్చి విజయవాడలో ఉండడానికి నెలకు 1,00,000 రూపాయలు అద్దె. ఓ అమ్మ. సాక్షిలో పనిచేసే ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి జీతాలు. ఎగ్జాంపుల్ ఎవరు? మన సజ్జల రామకృష్ణారెడ్డి, సకల శాఖ మంత్రి. ఆయన ఇంట్లో సజ్జల ఇంట్లో టీ కప్పులు కొనడానికి 1.5 లక్షలు. రిలయన్స్లో టీ కప్పు సెట్ 6 కప్పులు ఉంటాయి, 350 రూపాయలు, సాసర్లు కూడా ఉంటాయి. మరి 1.5 లక్షలు పెట్టు, నువ్వు దేనికి పెట్టు అర్థం కాదు. సజ్జల ఇంట్లో ఫర్నిచర్ కొనడానికి 3 లక్షలు. బాటియో వాడు ఉన్నాడు, 1.5 లక్షలు పెట్టి కొంటే యాక్టివా ఫ్రీ ఇస్తా అన్నాడు. ఆడి దగ్గర కొనుక్కోవచ్చుగా, యాక్టివా వచ్చేది నీ కార్యకర్తకి ఎవరో ఒకరికి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నవాడికైనా యాక్టివా వచ్చేవాడివి. అవి లేకుండా 3 లక్షలు పెట్టుకున్నావు, బాటియోలో కొనుంటే 2 యాక్టివాలైనా వచ్చి నీ జగన్ నీ అభిమానులకి ఎవరో ఒకరికి ఇచ్చేవాడు. ఇట్లాగా నువ్వు ప్రభుత్వ ధనాన్ని మొత్తం సంకనాకిచ్చేసి నీ ఫ్రెండ్లకి, నీ చుట్టాలకి, నీ సాక్షిలో విలేకరులకి, సాక్షిలో పనిచేసే వాళ్ళందరికీ దోచిపెట్టి నువ్వేమో మళ్ళీ నేను రూపాయి జీతం అంటావు. నువ్వు మొక్కు తీర్చుకోవడానికి కూడా ప్రజల డబ్బే. ఎవడు మొక్కుకుంటే వాళ్ళే పోవాలి, వాళ్ళ డబ్బులతోనే పోవాలి. ప్రజల డబ్బులతో వెళ్తే దానికి ఉపయోగం కూడా ఉండదు.
సో ఇక నుంచి ఏంటంటే ఇది జీవోలు ప్రస్తుతానికి దొరికిన జీవోలతోటి ఇంత డబ్బులు లూటీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. రూపాయి జీతం అనేది అబద్ధం, అవి కూడా తెలుసుద్ది. అసలు నిజంగా రూపాయి తీసుకున్నాడా లేకపోతే ముఖ్యమంత్రులతో పాటు వేరే రాష్ట్ర ముఖ్యమంత్రులతో పాటు ఈయన కూడా డబ్బులు తీసుకున్నాడని అది కూడా తెలిసిపోద్ది కొన్ని రోజుల్లో ఉంటుంది.